Hi Ravi.
Hi Madhavi.
ఆ, రేపు రాబోయే కలెక్షన్ ఏంటి ఏంటి ఈ సునామీ?
డ్రెస్ మెటీరియల్స్ డ్రెస్ మెటీరియల్స్ అయితే స్టాక్ వచ్చినాయి.
ఉమ్, ఓకే.
మంచి మైండ్ బ్లోయింగ్ ప్రైస్ అయితే సెట్ చేయబోతున్నాయి ఇవన్నీ కూడా.
ఉమ్,
అసలుకి సాంప్రదాయ డ్రెస్ మెటీరియల్స్, అందులో హ్యాండ్ బ్లాక్స్, నాన్వి బ్రాండెడ్ హ్యాండ్ బ్లాక్ డ్రెస్ మెటీరియల్స్, ఇలాంటివన్నీ చాలా కలెక్షన్ అయితే ఉంది మన దగ్గర.
ఉమ్, ఓకే.
మంచి ఛాన్స్ ప్రైస్గా తేబోతున్నాను. అసలు ప్రైస్ అయితే మామూలుగా ఉండదు. క్వాలిటీస్ అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇలా ఉంటాయి.
ఓకే.
హ్యాండ్ బ్లాక్ మెటీరియల్స్. అలాగే ఇది నామినీ బ్రాండ్. యాక్చువల్గా ఇవన్నీ కూడా మనం ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు అమ్మాము.
ఉమ్,
దీని ప్రైస్ రేపు మార్నింగ్ పదకొండింటికి వస్తుంది.
ఉమ్,
అలాగే ఇది వచ్చేసి ప్యూర్ పటోలా సారీస్, పటోలా మెటీరియల్ ఇది.
ఓకే.
చున్నీ ప్రింటెడ్. ఇది యాక్చువల్గా మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాది.
ఉమ్, ఉమ్.
మార్కెట్లో అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా ఉంటాయి. కానీ మన దగ్గర ప్రైస్ అయితే రేపు ఉదయం మీకు వస్తుంది. ప్రైస్ అయితే మైండ్ బ్లోయింగ్ ప్రైస్.
రేపు ఉదయం మొన్నట్లాగే మీకు చెప్పాం కదా, పది గంటలకల్లా వీడియో అనేది మనం అప్లోడ్ పెట్టేస్తాం. ఫుల్ వీడియో అనేది పది గంటలకల్లా మీకు రెడీగా ఉంటుందండి రేపు ఉదయం.
తర్వాత సాంప్రదాయ మెటీరియల్స్, ఇది కూడా ప్రైస్ తక్ చాలా తగ్ తగ్గించి పెట్టబోతున్నాను.
అవును, వీటి కోసం ఫుల్ వెయిటింగ్ కస్టమర్. ఓకే.
కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కాటన్ రయాన్స్ ఇవి కొత్తగా వచ్చాయి.
కొంచెం ఉమ్,
అలాగే hand block materials, hand block materials కూడా మనకి చాలా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి.
ఉమ్, ఓకే.
ఇవన్నీ రేపు వీడియోలో ఉండబోతున్నాయి. ఇవన్నీ స్టాక్ అంతా, ఇవన్నీ లేటెస్ట్.
ఉమ్,
ఇది కూడా మనకి చున్నీ ప్రింటెడ్ ఇలాగా.
ఉమ్,
ఇలాంటి కలెక్షన్ అయితే చాలా అంటే చాలా ఉంది. మీరు కొత్తగా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, ఎందుకంటే మన దగ్గర క్వాలిటీకే ఇంపార్టెన్స్.
ఓకే. స్టాక్ మాత్రం ఫుల్ ఫుల్గా ఉన్నాయన్నమాట.
స్పెషల్ కలర్స్ కూడా ఉన్నాయి కొన్ని.
ఉమ్,
హ్యాండ్ బ్లాక్లో స్పెషల్ కలర్ కూడా ఉంది, అది కూడా ఇస్తాను ఏంటనేది.
ఓకే.
ఇవన్నీ వచ్చినాయి, వీడియో అయితే చేయబోతున్నాను. రేపు ఉదయం పదింటికల్లా కలుద్దాం మనం. Bye, see you.
Okay, thank you.